Kanya Rasi వారు గమనించాల్సిన జీవితంలోని అతిపెద్ద సత్యం ఏమిటంటే, పరిపూర్ణత ఎప్పుడూ అకస్మాత్తుగా రాదు. అది నిరంతర వివేకం మరియు క్రమశిక్షణతో పుడుతుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తన చివరి పదిహేను రోజుల్లోకి ప్రవేశించింది. మరియు ఈ సమయం Kanya Rasi వారికి సూక్ష్మ నిర్ణయాలు మరియు లోతైన ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన సమయం. తర్కం, సేవ మరియు సూక్ష్మ దృష్మ దృష్టికి ప్రతీక అయిన Kanya Rasi ఇప్పుడు చిన్న పొరపాటు కూడా పెద్ద ప్రభావాన్ని చూపగల మలుపులో నిలబడి ఉంది. ప్రతి సమస్యకు పరిష్కారం కేవలం కష్టపడటంలోనే కాదు, సరైన ప్రాధాన్యతలను నిర్ణయించుకోవటంలో దాగి ఉందని గ్రహాల సంచారం మీకు నేర్పుతుంది. డిసెంబర్ పదిహేను నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఉన్న ఈ కాలం మీ కర్మ, ఆ కర్మ, ఆరోగ్యం, సంబంధాలు మరియు పనితీరును తిరిగి సమతుల్యం చేసుకోవటానికి మీకు అవకాశం ఇస్తుంది. ఈ వీడియోలో ఈ చివరి పదిహేను రోజులలో Kanya Rasi వారికి ఎలాంటి జాగ్రత్తలు అవసరమో మరియు ఏ నిర్ణయాలు భవిష్యత్తు పునాదిని బలోపేతం చేస్తాయో తెలుసుకుందాం. అన్నింటికంటే ముందుగా గ్రహాల గురువు బృహస్పతి గురించి మాట్లాడుకుందాం. ఆయన మీ దశమ భావంలో, అంటే మీ కెరియర్ మరియు కర్మస్థానంలో కూర్చున్నారు. కానీ గమనించండి, ఆయన వక్రస్థితిలో ఉన్నారు. దశమ భావంలో ఉన్న వక్రీ గురువు ఏం చెప్తున్నారు? ఆగండి మరియు ఆలోచించండి అని ఆయన అంటున్నారు. మీరు ఉద్యోగం మార్చాలని ఆలోచిస్తుంటే లేదా వ్యాపారంలో ఏదైనా పెద్ద జంప్ చేయబోతున్నట్లయితే ఇది చర్య తీసుకోవాల్సిన సమయం కాదు, సమీక్ష చేసుకోవాల్సిన సమయం. బహుశా ఏదైనా పాత ప్రాజెక్ట్ తిరిగి రావచ్చు, లేదా ఏదైనా పాత తప్పును సరిదిద్దుకునే అవకాశం లభించవచ్చు. అలాగే మీ ఏడవ ఇంట్లో కర్మఫలదాత శనిదేవుడున్నారు. ఏడవ ఇల్లు అంటే వివాహం, భాగస్వామ్యం మరియు పబ్లిక్ డీలింగ్. శని ఇక్కడ మీకు ఓర్పును నేర్పుతున్నారు. వైవాహిక జీవితంలో లేదా వ్యాపార భాగస్వామితో విషయాలు నెమ్మదిగా సాగుతుంటే ఆందోళన చెందకండి. మీరు బంధాలలో క్రమశిక్షణ తీసుకురావాలని శనిదేవుడు కోరుకుంటున్నారు. ఆయన సులభంగా ఏదీ ఇవ్వరు, కానీ ఇచ్చేదేదైనా చాలా పటిష్టంగా ఉంటుంది. మూడవ స్థితి రాహువు మరియు కేతువులది. ఇది చాలా అద్భుతమైన స్థితి. రాహువు మీ ఆరవ ఇంట్లో ఉన్నారు. జ్యోతిష్య శాస్త్రంలో ఆరవ ఇంటి రాహువు శత్రువులను నాశనం చేస్తాడని చెప్తారు. మీ పోటీదారులు మీ ముందు నిలబడలేరు. కానీ ఇక్కడ ఒక మెలిక ఉంది. రాహువు రోగస్థానంలో కూడా ఉన్నారు. కాబట్టి బయటపడని ఏదైనా వ్యాధి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కేతువు పన్నెండవ ఇంట్లో ఉన్నారు. ఇది మిమ్మల్ని మోక్షం మరియు ఆధ్యాత్మికత వైపు లాగుతుంది. మరియు అతిపెద్ద వార్త, డిసెంబర్ పదహారవ తేదీన సూర్యదేవుడు మరియు డిసెంబర్ ఇరవైన తేదీన శుక్రదేవుడు ఇద్దరూ మీ నాలుగవ ఇంట్లోకి వస్తారు. నాలుగో ఇల్లు అంటే మీ ఇల్లు, మీ తల్లి, మీ సుఖం, మీ వాహనం. దీని అర్థం స్పష్టం. నెల మొదటి భాగంలో మీ మెదడు డబ్బుపై ఉండింది. కానీ పదహారవ తేదీ తర్వాత మీ మనసు మీ ఇంటిపై ఉంటుంది. మీరు టుంది. మీరు ఇంటిని అలంకరిస్తారు, కుటుంబంతో సమయం గడుపుతారు. ఇది గ్రహాల స్థితి. ఇప్పుడు ఈ నిర్ణయాలు మీ దైనందిన జీవితంపై ఎలా ప్రభావం చూపుతాయో తెలుసుకుందాం. డైరీ మరియు పెన్ సిద్ధంగా ఉంచుకోండి. శుభవార్తతో ప్రారంభిద్దాం. డిసెంబర్ పదిహేను, పదహారు మరియు పదిహేడు ఈ మూడు రోజులు రెండు వేల ఇరవై ఐదు చివరి రోజులలో అత్యుత్తమ ఆర్థిక రోజులుగా నిరూపించబడబోతున్నాయి. డిసెంబర్ పదిహేనున చంద్రుడు మీ రెండవ ఇంట్లో ఉంటారు. రెండవ ఇల్లు ధనం, వాక్కు మరియు కుటుంబానికి సంబంధించినది. తులారాశిలోని చంద్రుడు మీకు బ్యాలెన్స్ చేయడం నేర్పిస్తారు. మా గణన ప్రకారం షేర్ మార్కెట్ మరియు పెట్టుబడులకు ఈ సమయం చాలా ముఖ్యమైనది. మీరు ట్రేడర్ లేదా ఇన్వెస్టర్ అయితే ఈ సమయం సేల్ అంటే అమ్మకాలు జరిపి లాభాలను ఇంటికి తెచ్చుకునే సమయం. దురాశ వద్దు. ఎంత లాభం వస్తుందో దాన్ని బుక్ చేసుకోండి. డిసెంబర్ పదహారవ తేదీన సూర్యదేవుడు వృశ్చిక రాశిని వదిలి ధనుసు రాశిలోకి వెళ్తున్నారు. ఇది సంక్రాంతి రోజు. ప్రభుత్వ పనుల ద్వారా లేదా తండ్రి సహకారంతో ధనలాభం కలిగే బలమైన యోగాలు ఉన్నాయి. డిసెంబర్ పదిహేడు ప్రదోషం రోజు. సాయంత్రం అయ్యేసరికి చంద్రుడు మూడవ ఇంట్లోకి వెళతారు. మొత్తంగా ఈ మూడు రోజుల్లో ఏదైనా పెద్ద పేమెంట్ తీసుకోవాలనుకున్నా లేదా ఏదైనా ఫైనాన్షియల్ డీల్ ఫైనల్ చేయాలనుకున్నా చేసేయండి. గ్రహాలు మీకు ఇయ్యండి. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. కానీ మనం డిసెంబర్ పద్దెనిమిదికి రాగానే గ్రాఫ్ కొంచెం మారుతుంది. డిసెంబర్ పద్దెనిమిదిన చంద్రుడు వృశ్చిక రాశిలో మీ మూడవ ఇంట్లో ఉంటారు. మూడవ ఇల్లు పరాక్రమానికి సంబంధించింది, కానీ కమ్యూనికేషన్ కూడా సంబంధించింది. ఇక్కడ ఒక హెచ్చరిక ఉంది. ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు గ్రహాల ద్వారా ఒక కపటయోగం ఏర్పడుతోంది. కపటయోగం అంటే ఏమిటి? దీని అర్థం బయటకు కనిపించేది నిజం కాదు. స్నేహితుడిగా ఎవరైనా రావచ్చు, కానీ వారి ఉద్దేశాలు మంచివి కాకపోవచ్చు. ఆన్లైన్ లావాదేవీలలో జాగ్రత్త వహించండి. ఏ కాగితంపైనా చదవకుండా సంతకం చేయవద్దు. ఈరోజు మీ మాటే మీకు సమస్యగా మారవచ్చు. అందుకే తక్కువగా మాట్లాడండి, ఆచితూచి మాట్లాడండి. ఇప్పుడు ఈ పక్షం పదిహేను రోజుల కాలంలోని అత్యంత అందమైన భాగం వస్తుంది. డిసెంబర్ పద్దెనిమిది, ఇరవై మరియు ఇరవై ఒకటి. డిసెంబర్ పద్దెనిమిది శుక్రవారం రెండు కారణాల వల్ల ప్రత్యేకం. ఒకటి అమావాస్య మరియు రెండవది రాత్రి పది గంటలకు ఒక అరుదైన యోగం ఏర్పడుతుంది. చంద్ర శుక్ర ఆకర్షణ యోగం. అమావాస్య రాత్రి తాంత్రికంగా మరియు ఆధ్యాత్మికంగా చాలా శక్తివంతమైనది. దానికి శుక్రుడు ప్రేమ తోడైతే ఇక చెప్పేదేముంది. మీరు ఎవరికైనా మీ మనసులో మాట చెప్పాలనుకుంటే లేదా అలిగిన భాగస్వామిని బుజ్జగించాలనుకుంటే పదిహేనవ తేదీ సాయంత్రం చాలా మ్యాజికల్గా ఉంటుంది. ఆకర్షణ శిఖరాగ్రంలో ఉంటుంది.
దీని తర్వాత డిసెంబర్ ఇరవైన శుక్రదేవుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించి మీ నాలుగో ఇంట్లోకి వస్తారు. అక్కడ సూర్యుడు అప్పటికే ఉన్నారు. సూర్యుడు మరియు శుక్రుడి కలయిక మీ సుఖస్థానంలో జరుగుతోంది. దీని ఫలితంగా మీరు మీ ఇంటి కోసం ఏదైనా ఖరీదైన వస్తువు కొనవచ్చు. కొత్త సోఫా, పెయింటింగ్ లేదా బహుశా ఒక కారు. ఇంట్లో పండుగ వాతావరణం ఉంటుంది. తల్లితో సంబంధాలు చాలా మధురంగా ఉంటాయి. ఈ సమయం మీ వ్యక్తిగత సంతోషానికి సంబంధించినది. ఇప్పుడు నేను వీడియోలోని ఒక చాలా ప్రత్యేకమైన భాగం వైపు వెళ్తున్నాను. ఈ భాగం ఇంటికి మూలస్తంభాలైన నా తల్లులు మరియు సోదరీమణుల కోసం, మన గృహిణులు. కన్యారాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఇంటిని చూసుకుంటారో మీకోసం డిసెంబర్ పదిహేను నుండి ముప్పై ఒకటి వరకు ఉన్న సమయం ఒక పెద్ద మార్పును సూచిస్తోంది. ముందుగా మీరు హోమ్ మినిస్టర్ పాత్రలో ఉంటారు. డిసెంబర్ పదహారవ తేదీన సూర్యుడు మరియు డిసెంబర్ ఇరవైన తేదీన శుక్రుడు మీ నాలుగో ఇంట్లోకి వస్తున్నారు. నాలుగో ఇల్లు మీ స్వంత సామ్రాజ్యం, మీ ఇల్లు. ఇరవయో తేదీ తర్వాత ఇంటిని మళ్ళీ అలంకరించాలని మీకు అనిపిస్తుంది. మీరు ఇంటి కోసం కొత్త దుప్పట్లు, కర్టెన్లు లేదా వంటగదికి ఏదైనా కొత్త వస్తువు కొనవచ్చు. సూర్యుడు అక్కడ ఉండటం వల్ల కుటుంబంలో మీ మాట చెల్లుబాటు అవుతుంది. మీరు ఇంట్లో ఏదైనా నియమం పెట్టాలనుకుంటే లేదా ఏదైనా మార్పు చేయాలనుకుంటే ఇది అత్యంత అనువైన సమయం. అందరూ మీ మాట వినాల్సిందే. కానీ భర్తతో తాళమేళంలో కొంచెం జాగ్రత్త అవసరం. మీ ఏడవ ఇంట్లో శని ఉన్నారు. బహుశా సంవత్సరం చివర్లో మీ భర్త పని ఒత్తిడి వల్ల కొంచెం చిరాకుగా ఉండవచ్చు లేదా మీకు సమయం ఇవ్వలేకపోవచ్చు. వారు ఇంటికి వచ్చినా మౌనంగా ఉండవచ్చు. దీనిని మీరు వారి అయిష్టతగా భావించవద్దు. ఇది శని ప్రభావం. ఈ సమయంలో వారితో వాదించడం లేదా ఫిర్యాదు చేయడానికి బదులు వారికి కొంచెం స్పేస్ ఇవ్వండి. ముఖ్యంగా డిసెంబర్ ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిది తేదీల్లో చంద్రుడు శనితో ఉంటారు. ఆ రోజు అస్సలు వాదనకు దిగవద్దు. మరొక ముఖ్యమైన విషయం మీ ఆరోగ్యం గురించి. మీరు తరచుగా అందరి బాగోగులు చూసుకుంటారు కానీ మిమ్మల్ని మీరు మర్చిపోతారు. డిసెంబర్ ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు తేదీల్లో చంద్రుడు మరియు రాహువు కలయిక మీ ఆరవ ఇంట్లో ఉంది. ఈ రెండు రోజుల్లో మీకు నడుము నొప్పి లేదా కాళ్ళ నొప్పులు రావచ్చు. మీకు బ్లడ్ ప్రెషర్, బీపీ సమస్య ఉంటే ఈ రెండు రోజుల్లో మందులు వేసుకోవడం మర్చిపోవద్దు మరియు పని ఒత్తిడి తగ్గించుకుని విశ్రాంతి తీసుకోండి. మొత్తంగా డిసెంబర్ ఇరవై తర్వాత సమయం మీకు రాణి లాంటిది. కేవలం ఆరోగ్యం మరియు మాట విషయంలో జాగ్రత్త వహించండి. ఇప్పుడు మన విద్యార్థుల గురించి మరియు ఎప్పుడూ కొత్తది నేర్చుకోవాలనుకునే వారి గురించి మాట్లాడుకుందాం. డిసెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు సమయం మీకు చాలా ప్రత్యేకం. డిసెంబర్ ఇరవై రెండు సోమవారం ఉదయం పది గంటలకు చంద్రుడు మీ ఐదవ ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఐదవ ఇల్లు అంటే బుద్ధి మరియు విద్య. మరియు వినండి, ఇరవై రెండవ తేదీ ఉదయం ఏడు గంటలకు గజకేసరి యోగం ఏర్పడుతుంది.
గురువు మరియు చంద్రుడి దృష్టి సంబంధం.
విద్యార్థులకు ఇది గోల్డెన్ టైం.
డిసెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు తేదీల్లో మీ మెదడు లేజర్ లాగా షార్ప్గా ఉంటుంది. మీరేదైనా పోటీ పరీక్షకు సిద్ధమవుతుంటే ఈ మూడు రోజుల్లో చదివినది మీకు ఎక్కువ కాలం గుర్తుంటుంది. షేర్ మార్కెట్లో ఉన్నవారికి మేము పదిహేను నుంచి పదిహేడు తేదీల్లో అమ్మకాలు చేయమని చెప్పాము. కానీ డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు సమయం నేర్చుకునే సమయం. మార్కెట్ను విశ్లేషించండి, రీసెర్చ్ చేయండి, కానీ ట్రేడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ సమయం మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకునే సమయం. అలాగే ఇరవై రెండు మరియు ఇరవై మూడు తేదీల్లో వినాయక చవితి ప్రభావం కూడా ఉంది. చదువులో ఏదైనా ఆటంకం వస్తుంటే అది ఈ రోజుల్లో తొలగిపోతుంది. మిత్రులారా, ఇప్పుడు మీరు కొంచెం గంభీరంగా ఉండాలని కోరుతున్నాను. జీవితంలో ఎండ ఉంటే నీడ కూడా ఉంటుంది. డిసెంబర్ ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు ఈ రెండు రోజులు కన్యారాశి వారికి రెడ్ అలర్ట్ లాంటివి. ఇరవై నాలుగవ తేదీ రాత్రి చంద్రుడు కుంభరాశిలోకి వెళతారు. ఇది మీ ఆరవ ఇల్లు. గుర్తు తెచ్చుకోండి, ప్రారంభంలో రాహువు అప్పటికే ఆరవ ఇంట్లో ఉన్నారని చెప్పాను. చంద్రుడు మరియు రాహువు కలిసినప్పుడు గ్రహణ దోషం వంటి ప్రభావం కలుగుతుంది. ఈ సమయంలో మీరు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. కడుపు ఇన్ఫెక్షన్, ఫుడ్ పాయిజనింగ్ లేదా అకస్మాత్తుగా ఆందోళన కలగవచ్చు. క్రిస్మస్ పార్టీలో తినేటప్పుడు, తాగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా ఏదైనా పాత అప్పు లేదా అప్పు ఇచ్చిన వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆఫీస్లో మీరు నెలల క్రితం మాట్లాడిన ఏదైనా విషయం ఇప్పుడు తిరగబెట్టవచ్చు. నా సలహా ఏమిటంటే ఈ నలభై ఎనిమిది గంటల్లో లో ప్రొఫైల్, తక్కువగా కనిపించడం మెయింటైన్ చేయండి. వాదించవద్దు. బండి నెమ్మదిగా నడపండి. ఈ సమయం కేవలం గడిచిపోనివ్వండి. తుఫాను తర్వాత ఇప్పుడు మనం నెల చివరి రోజుల వైపు వెళ్తున్నాం. డిసెంబర్ ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిది తేదీల్లో చంద్రులు మీనరాశిలో, అంటే మీ ఏడవ ఇంట్లో ఉంటారు. అక్కడ శని కూర్చున్నారు. మీరు మీ పార్ట్నర్ నుండి ప్రేమను ఆశిస్తారు, కానీ బదులుగా మీకు ఆ ఆప్యాయత దొరకపోవచ్చు. అవతలి వ్యక్తి మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారని మీకు అనిపించుతున్నారని మీకు అనిపించవచ్చు, కానీ అది నిజం కాదు. ఇది శని ప్రభావం. వారు తమ పనిలో బిజీగా ఉండవచ్చు లేదా ఒత్తిడిలో ఉండవచ్చు. దీనిని రిజెక్షన్, తిరస్కరణగా భావించవద్దు మరియు వారిపై ఒత్తిడి తేవద్దు. దీని తర్వాత డిసెంబర్ ఇరవై తొమ్మిది మరియు ముప్పై తేదీల్లో చంద్రుడు ఎనిమిదవ భావంలో మేషరాశిలోకి వస్తారు. ఎనిమిదవ ఇల్లు అకస్మాత్తుగా జరిగే సంఘటనలది. ఇక్కడ హై స్పెల్ అంటే అధిక మానసిక ఒత్తిడి ఉండొచ్చు. బహుశా భవిష్యత్తు చింత మిమ్మల్ని వేధించవచ్చు. కానీ శుభవార్త ఏమిటంటే ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం మూడు గంటలకు మళ్లీ గజకేసరి యోగం ఏర్పడుతుంది. దీని అర్థం ఒత్తిడి అయితే వస్తుంది, కానీ మీ దగ్గర ఆ ఒత్తిడిని ఎదుర్కోవటానికి బుద్ధి కూడా దానంతక అదే వస్తుంది. ఎవరో పెద్దవారు లేదా గురువు మీకు సరైన సలహా ఇస్తారు. చివరగా ప్రపంచం మొత్తం వేడుక చేసుకునే రోజు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. మిత్రులారా, సంవత్సరం ముగింపు చాలా శుభప్రదమైన నోట్తో జరుగుతుంది. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు చంద్రుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తారు. వృషభ రాశి మీ తొమ్మిదవ ఇల్లు. తొమ్మిదవ ఇల్లు అంటే భాగ్యం, ధర్మం మరియు దూర ప్రయాణం. గడియారంలో ఉదయం తొమ్మిదిన్నర కొట్టగానే గత నాలుగు నుండి ఐదు రోజుల ఒత్తిడి గాలిలో కలిసిపోయినట్లు మీకు అనిపిస్తుంది. మీరు రెండు వేల ఇరవై ఆరుని చాలా పాజిటివ్ మైండ్సెట్తో స్వాగతిస్తారు. బహుశా మీరు ఏదైనా గుడికి వెళ్ళవచ్చు లేదా ఇంట్లో పూజ చేసుకోవచ్చు.
ఈ సమయం ప్రణాళికకు చాలా మంచిది. విదేశాలకు వెళ్ళాలని ఆలోచించే విద్యార్థులకు ముప్పై ఒకటవ తేదీ ఏదైనా శుభవార్త తీసుకురావచ్చు. సో మిత్రులారా, ఇది సమగ్ర రాశి ఫలాల చిట్టా. మనం చాలా తేదీల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి మీకు గుర్తుండడానికి సులభమైన భాషలో మళ్ళీ చెప్పుకుందాం. డబ్బు సంపాదించే రోజులు డిసెంబర్ పదిహేను, పద్దెనిమిది మరియు పదిహేడు. ప్రేమ మరియు ఇంటి సుఖం దొరికేది డిసెంబర్ పద్దెనిమిది, ఇరవై మరియు ఇరవై ఒకటి తేదీల్లో. విద్యార్థులకు డిసెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు అత్యుత్తమమైనవి. మరియు అదృష్టం కలిసొచ్చేది డిసెంబర్ ముప్పై ఒకటిన. కానీ మీరు జాగ్రత్తగా ఉండాల్సింది డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన కపటయోగం నుండి, డిసెంబర్ ఇరవై ఐదవ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు ఆరోగ్యం మరియు శత్రువుల నుండి, మరియు డిసెంబర్ ఇరవై తొమ్మిదవ నుండి ముప్పైవ తేదీ వరకు ఒత్తిడి నుండి. సమస్య ఉంటే పరిష్కారం కూడా ఉంటుంది. మన ఋషులు, మునులు గ్రహాల దుష్ప్రభావాలను తగ్గించడానికి చాలా సరళమైన కానీ ఖచ్చితమైన పరిహారాలను చెప్పారు. కన్యారాశివారు ఈ పదిహేను రోజుల్లో ఈ మూడు ఉపాయాలు తప్పక చేయాలి. మొదటి ఉపాయం మానసిక శాంతి మరియు రాహువు శాంతి కోసం. ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు తేదీల్లో చంద్రుడు రాహువుతో ఉన్నారు మరియు కేతువు పన్నెండవ ఇంట్లో ఉన్నారు కాబట్టి మీరు గణేశుడిని శరణు కోరాలి.
డిసెంబర్ ఇరవై రెండు మరియు ఇరవై మూడు అంటే వినాయక చవితి సమయంలో గణేశుడికి ఇరవై ఒకటి గరిక పోచలు సమర్పించి ఓం గం గణపతయే నమః అని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది మిమ్మల్ని కపటయోగం మరియు శత్రుబాధ రెండింటి నుండి కాపాడుతుంది. రెండో ఉపాయం ఒత్తిడి నివారణ కోసం. ఇరవై ఏడు నుండి ముప్పై తేదీల మధ్య మానసిక ఒత్తిడి పెరిగినప్పుడు శివుడికి నీటిలో కొంచెం పచ్చిపాలు కలిపి అభిషేకించండి. చంద్రుడు శివుని తలపై ఉంటారు. శివుడిని ఆరాధించటం వల్ల చంద్రుడి చెడు ప్రభావాలు వెంటనే తొలగిపోతాయి. మూడో ఉపాయం ఇంట్లో సుఖ సంతోషాల కోసం. శుక్రుడు మరియు సూర్యుడు మీ నాలుగో ఇంట్లోకి వస్తున్నారు కాబట్టి ఈ శక్తిని మరింత పెంచటానికి డిసెంబర్ ఇరవై తర్వాత రోజూ సాయంత్రం మీ ఇంటి ముఖద్వారం వద్ద లేదా పూజ గదిలో కర్పూరం వెలిగించండి. ఇది ఇంటి నెగిటివ్ ఎనర్జీని పోగొట్టి కుటుంబంలో ప్రేమను పెంచుతుంది.
మరియు ఒక ప్రత్యేక సలహా, డిసెంబర్ ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు తేదీల్లో పక్షులకు తప్పకుండా ధాన్యం వేయండి. ఇది రాహువుకు అత్యంత శక్తివంతమైన పరిహారం. మిత్రులారా, చివరగా నేను చెప్పేది ఒకటే. గ్రహాలు తమ పని తాము చేస్తాయి. అవి వాతావరణం లాంటివి. ఎప్పుడూ ఎండ, ఎప్పుడూ వాన. కానీ గొడుగు తెరవాలా వద్దా అనేది మీ చేతిలో ఉంది. రెండు వేల ఇరవై ఐదు ముగింపు మీకోసం ఎన్నో పాఠాలు మరియు కుటుంబ ప్రేమను తీసుకువస్తుంది. సవాళ్ళు ఏవైనా ఉంటే అవి మిమ్మల్ని బలపరచడానికే. కాబట్టి వాటికి భయపడవద్దు. ఈ సమగ్ర విశ్లేషణ మీ రాబోయే రోజులను ప్లాన్ చేసుకోవడానికి సహాయపడుతుందని నేను పూర్తిగా నమ్ముతున్నాను. మీకు మా ఈ శ్రమ మరియు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న విన్నపం, వీడియోను తప్పకుండా లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరు లేదా జై శ్రీ గణేష్ అని రాసి మీరు ఈ వీడియోను ఎక్కడి నుండి చూస్తున్నారో మాకు తెలియజేయండి. మరియు అవును, రెండు వేల ఇరవై ఆరులో కూడా మీరు ఇలాగే గైడెన్స్ కోరుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. వచ్చే వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరు మహారాశిఫలం గురించి మాట్లాడుకుందాం. అప్పటి వరకు మీ ఆరోగ్యం జాగ్రత్త, మీ వారిని జాగ్రత్తగా చూసుకోండి. భగవంతుడు మీకు మేలు చేయగాక. హరహర మహాదేవ్.